సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అక్రమ రవాణాను అరికట్టేందుకు నెల్లూరు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ పటిష్టమైన చర్యలు చేపట్టారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ వర్క్ నెల్లూరు పోలీసులు ముమ్మరంగా చేస్తున్నారు. జిల్లాలోకి ప్రవేశించే అన్ని మార్గాలలో చెక్ పోస్టులను ఏర్పాటు చేసి నిరంతరం వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి అక్రమ నగదు, మద్యం, నాటుసారా, గంజాయి మొదలగు ఇతర అక్రమ రవాణాలను అరికట్టేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అక్రమ రవాణాను అరికట్టేందుకు నెల్లూరు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ పటిష్టమైన చర్యలు చేపట్టారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ వర్క్ నెల్లూరు పోలీసులు ముమ్మరంగా చేస్తున్నారు. జిల్లాలోకి ప్రవేశించే అన్ని మార్గాలలో చెక్ పోస్టులను ఏర్పాటు చేసి నిరంతరం వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి అక్రమ నగదు, మద్యం, నాటుసారా, గంజాయి మొదలగు ఇతర అక్రమ రవాణాలను అరికట్టేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టారు.